ఏంటి సీత, డాక్టర్ని డబ్బులిచ్చి మేనేజ్ చేసావా అని రామ్ అడుగుతూ ఉంటాడు. పెళ్ళికి మా అమ్మను తీసుకొస్తానని చెప్పి ఇలాంటి పని చేసావేంటి వదిన అని ప్రీతి అడుగుతుంది. సీత, నీకు సుమతిపై రెస్పెక్ట్ ఉందనుకున్నాను, మా మనోభావాలతో ఆడుకుంటావని నేను అనుకోలేదు అని జనార్దన్ అంటాడు. అది కాదు మామయ్య అని సీత అంటూ ఉంటే, ఏది కాదు సీత, మీ గురు శిష్యులు ఇద్దరు కలిసి ఆడిన నాటకం బట్టబయలయ్యింది. తను సుమతి కాదు కాబట్టి తన చేతుల మీద జరిగిన ఈ పెళ్లిని క్యాన్సిల్ చేద్దాం. ప్రీతి, నీ మెడలో పడ్డ ఆ తాళిని తీసేయ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి ప్రీతి ఆలోచిస్తున్నావు, నువ్వు తీసేస్తావా, నన్ను తీసేయమంటావా అని మహాలక్ష్మి ప్రీతి మెడలో ఉన్న తాళిపై చెయ్యి వేయగానే, ఆగండి అత్తయ్య, ఆ తాళిని తీసే హక్కు పెళ్లి చేసుకున్న ఒక్క భర్తకు మాత్రమే ఉంటుంది అని సీత చెప్తుంది. అయితే వాళ్ళు చేతులతోనే తీపిస్తాను అని మహాలక్ష్మి అంటుంది. చూడండి, పెళ్లి కూతురు తల్లి కన్యాదానం చేయాలని మీరు కోరుకున్నారు, కానీ అది జరగలేదు. తల్లి కాని తల్లి కన్యాదానం చేసింది కాబట్టి మీ అబ్బాయి కట్టిన తాళిని ప్రీతి మెడలో నుంచి తీసేయమనండి అని మహాలక్ష్మి చెప్తుంది. సారీ అండి, ప్రీతిని నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను అని హేమంత్ చెప్తాడు. అది కాదు హేమంత్, తను మీ అత్తగారు కాదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా ప్రీతియే మా ఇంటి కోడలండి అని హేమంత్ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. అదేంటండి, కన్న తల్లి కన్యాదానం చేస్తేనే ఈ పెళ్ళి జరుగుతుందని మీరే కండిషన్ పెట్టారు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రాత్రి మా ఇంటికి సీత వచ్చిందండి. అప్పుడు ఏం జరిగిందంటే, ఏంటమ్మా సీత ఈ టైంలో వచ్చావు అని హేమంత్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. మా సుమతి అత్తమ్మను పెళ్లి ముహూర్తం కల్లా తీసుకొస్తానని చెప్పాను కదా బాబాయ్, నా శాయశక్తులా ప్రయత్నించి మా సుమతి అత్తమ్మను తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఏ కారణం చేతైనా తీసుకురావడం కుదరకపోతే ఈ పెళ్ళి ఆపకండి ప్లీజ్. ఇది మా నాన్న చూసిన సంబంధం. మా ప్రీతి మీ ఇంటి కోడలైతే గనక తను సంతోషంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ బాబాయ్, ప్లీజ్ పిన్ని అని సీత బ్రతిమలాడుతూ ఉంటుంది. మీరు అంతలా బాధపడాల్సిన అవసరం లేదు సిస్టర్, ప్రీతిని చూడగానే తను నా వైఫ్ అని నేను ఫిక్స్ అయిపోయాను అని హేమంత్ చెబుతూ ఉంటాడు. అవును, ప్రీతియే మా ఇంటి కోడలు, శివకృష్ణ గారి మేనకోడలంటే మాకు ఇంటి కోడలే అని హేమంత్ ఫాదర్ చెప్తూ ఉంటాడు. నువ్వేం బాధపడకు సీత, మీ సుమతి అత్తమ్మను వచ్చినా రాకపోయినా ఈ పెళ్లి జరుగుతుంది, ఈ పెళ్లి మేము ఆపము అని హేమంత్ మదర్ చెప్తారు. ఇది జరిగింది చెప్పి హేమంత్ పేరెంట్స్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు. మేము సంబంధం కలుపుకోవాలనుకుంది లలిత శివకృష్ణ గారితో, వాళ్ళు మేనకోడలు మా ఇంటి కోడలు అయినందుకు మేమంతా సంతోషపడుతున్నాము. సుమతి గారు వస్తే గనక ఈ పెళ్లిలో నిండుదనం ఉంటుందని కోరుకున్నాము, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు ప్రీతి మా ఇంటి కోడలయ్యింది, మాకు అంతే చాలు. ఇక ఈవిడ సుమతియో విద్యాదేవియో తేల్చుకోవాల్సింది మీరు, అది మీ ఇంటి ప్రాబ్లం. ప్రీతి, మన ఇంటికి వెళ్దామా అని హేమంత్ పేరెంట్స్ అంటూ ఉంటారు. ప్రీతి, మనం వెళ్దాం పదా అని హేమంత్ చెప్తాడు. ఇక ప్రీతి సీత దగ్గరకు వెళ్ళి, వదిన నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ ఆ నమ్మకాన్ని ఈరోజు ఒమ్ము చేశావు. టీచర్ గారితో నాకు పెళ్లి జరిపించావు. టీచర్ మీరు మా అమ్మలా నటించి ఏం సాధించారు అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. కనీసం మీరు రాకపోయి ఉంటే మమ్మల్ని ఎంతగానో ప్రేమించే మా పిన్ని చేతుల మీద నా పెళ్లి జరిగేది అని ప్రీతి చెప్తూ ఉంటుంది. మీరంతా నేను చెప్పిన మాట వినుంటే గనక ఇంతవరకు వచ్చేది కాదు. ఈ విద్యాదేవియే సుమతి అని నాకు తెలుసు. వీళ్ళిద్దరూ కలిసి నా పైన పన్నారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సారీ పిన్ని, నా పెళ్లి జరిగిపోయింది, నేను అత్తారింటికి వెళ్తున్నాను అని ప్రీతి చెప్తుంది. అన్నయ్య వెళ్ళొస్తాను అని రామ్కి చెప్తుంది. డాడీ వెళ్ళొస్తాను అని ప్రీతి జనార్దన్కు చెప్తుంది. ఇక హేమంత్ దగ్గరికి వెళ్ళి ఏమండి మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పడంతో హేమంత్ ప్రీతి పెళ్లి మండపంలో నుంచి బయటకు వెళ్తారు. ఇక హేమంత్ పేరెంట్స్ లలిత శివకృష్ణ దగ్గరికి వెళ్ళి శివకృష్ణ గారు 2 రోజుల్లో ఫోన్ చేస్తాము, లలిత గారు మీరేం కంగారు పడకండి, మీ మేనకోడల్ని మా కూతురులాగా చూసుకుంటాము, కూతురైనా కోడలైనా ఒకటే అని చెప్పి హేమంత్ పేరెంట్స్ కూడా పెళ్లి మండపం నుంచి వెళ్ళిపోతారు. ఇక ఏంటి చూస్తున్నారు సిఐ గారు, ఈ నయవంచకురాల్ని ఏం చేయాలి? నాకు వస్తున్న కోపానికి దీన్ని పీక పిసికి చంపేయాలని ఉంది అని మహాలక్ష్మి చెప్తుంది. ఆ పని చేస్తే మీరు హంతకురాలు అవుతారు. చట్టం తన పని తను చేస్తుంది, చేసుకుని పోతుంది అంటారు మహానటి విద్యాదేవి గారు. ఇప్పటి వరకు సుమతిలాగా బాగానే యాక్ట్ చేశావు. మీరు చేసిన యాక్టింగ్కి ఏదో ఒక అవార్డు ఇవ్వాలి. కానీ పోలీసులు కళ్ళుగప్పి మీరు పారిపోయినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని సిఐ చెప్తాడు. అరెస్ట్ చేయడం ఏంటి సిఐ గారు, డిఎన్ఏ టెస్ట్ చేపించండి అని సీత అంటుంది. ఆగమ్మా, నీ దగ్గరికే వస్తున్నాము, ఈ హంతకురాలికి షెల్టర్ ఇచ్చినందుకు నిన్ను కూడా అరెస్టు చేస్తున్నాం అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సీతను అరెస్ట్ చేయడం ఏంటి, సీతని అరెస్ట్ చేయొద్దు అని రామ్ అంటాడు. ఆవిడ తప్పు చేసింది, ఆవిడను అరెస్ట్ చేయాల్సిందే అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. సీత తప్పేం లేదు సిఐ గారు, సీత దగ్గర నేనే తలదాచుకున్నాను, నన్ను మాత్రమే అరెస్ట్ చేయండి అని సుమతి చెప్తూ ఉంటుంది. సీత నిన్ను దాచిపెట్టడమే తాను చేసిన తప్పు, అరెస్టు చేయక తప్పదు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సిఐ గారు, సీతను అరెస్టు చేయొద్దు, తను నా భార్య అని రామ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. సీత తప్పు చేసినందుకు నన్ను అరెస్ట్ చేయండి అని రామ్ అంటాడు. అది ఎలా కుదురుతుంది అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ప్లీజ్ డాడ్, మీరైనా చెప్పండి, సీతను అరెస్టు చేయొద్దని చెప్పండి. సీత అరెస్ట్ అయితే నేను తట్టుకోలేను, మన ఇంటి పరువు పోతుంది అని రామ్ అంటాడు. చేసిన తప్పుకు ఒక్కసారి అరెస్ట్ అవుతేనే బుద్ధి వస్తుంది రామ్ అని జనార్దన్ గిరి అర్చన చెప్తూ ఉంటారు. అసలు అలా ఎలా అరెస్టు చేస్తారు సార్ అని శివకృష్ణ సిఐ త్రిలోక్ని నిలదీస్తూ ఉంటాడు. నిజ నిజాలు తెలుసుకోరా సార్ అని శివకృష్ణ అడుగుతూ ఉంటే, నిజ నిజాలు తెలుసుకోవాల్సింది కోర్టులో, ఆ విషయం మర్చిపోయారా అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. మర్యాదగా వస్తారా లేకపోతే లాక్కెళ్ళమంటారా అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే, కాసేపు ఆగండి, వాళ్ళిద్దరినీ నేను తీసుకొస్తాను అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మి వైపు చూడగానే మహాలక్ష్మి ఓకే చెప్పు అని సైగ చేస్తుంది. సరే మేము బయట వెయిట్ చేస్తాం, వాళ్ళిద్దరినీ తీసుకుని రండి అని సిఐ త్రిలోక్ చెప్తాడు. లలిత నువ్వు ఇలా రా అని శివకృష్ణ లలిత సుమతి సీతను తీసుకుని లోపలికి వెళ్తాడు. రామ్ కూడా వాళ్ళ వెనకే వెళ్తూ ఉంటే ఎక్కడికి రామ్ నువ్వు వెళ్తున్నావు, మీ మామయ్య పిలిచింది వాళ్ళను మాత్రమే నిన్ను కాదు అని మహాలక్ష్మి చెప్తుంది. అందరం కలిసిపోయాము, అంతా మంచే జరుగుతుంది అనుకుంటే ఏంటండి ఇలా జరిగింది అని లలిత అంటూ ఉంటే మహాలక్ష్మి ఇంత పకడ్బందీగా అటాక్ చేస్తుందని అనుకోలేదు అన్నయ్య అని సుమతి అంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఏదో ఒకటి చేస్తుందని నా మనసు ముందు నుంచే చెప్తుంది. అసలు ఆ సిఐ ఏంటి నాన్న ఆ మహాలక్ష్మి అత్తయ్య చెప్పినట్టు వింటున్నాడు అని సీత అడుగుతుంది. అతను డబ్బు కోసం కక్కుర్తిపడే మనిషి, అంతే చేస్తాడమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మీ డిపార్ట్మెంట్లో చెప్పి అతనిపైన యాక్షన్ తీసుకోవచ్చు కదండి అని లలిత అంటుంది. ఇప్పటికిప్పుడు అతన్ని మనం ఏం చేయలేం అని శివకృష్ణ అంటాడు. నా జీవితం ఎలాగో నాశనమైంది, సీత జీవితం కూడా నాశనం అవుతుంది, ఏదో ఒకటి చేయండి అన్నయ్య అని సుమతి చెప్తూ ఉంటుంది. నా గురించి మీరేం బాధపడకండి అత్తమ్మ, మహాలక్ష్మి అత్తయ్యతో ఇప్పుడే యుద్ధం మొదలు పెడతాను అని సీత అంటుంది. వద్దు సీత, నీ జీవితాన్ని నాశనం చేసుకోకు, జీవితం ఎలాగో నాశనం అయిపోయింది అని సుమతి అంటుంది. మీ జీవితంలో చిచ్చు పెట్టింది కాక మీరు సుమతి అనే నిజాన్ని సమాధి చేయాలని చూస్తుంది. ఆ మహాలక్ష్మి అత్తయ్యను వదిలిపెట్టను అని సీత చెప్తుంది. అన్నయ్య సీతకు ఎవరైనా చెప్పండి అని సుమతి అంటుంది. ఒక అన్నగా నీకు నేను తోడుండాలి, కానీ నా పై అధికారులు నా చేతులు కట్టేశారు, అది కుదరటం లేదు, నేను చేయాల్సిన పని నా కూతురు చేస్తుంది అని శివకృష్ణ చెప్తాడు. వదిన నువ్వైనా చెప్పు, అది ఆడపిల్ల, దాని జీవితం నాశనం కాకూడదు అని సుమతి చెప్తూ ఉంటుంది. అది ఆడపిల్ల అయితే నువ్వు నా ఆడపడుచువి, నువ్వు ఇబ్బందుల్లో ఉంటే నిన్ను వదిలేస్తానా ఏంటి సుమతి, సీత తప్పకుండా న్యాయం జరిపిస్తుంది అని లలిత చెప్తుంది. మీరంతా ఏంటి ఇలా ఆలోచిస్తున్నారు, సీత జీవితం నాశనం అవుతుంది అని సుమతి చెప్తూ ఉంటుంది. నిజం నిప్పు లాంటిది అత్తమ్మ, అలాంటి నిప్పుతో వాళ్ళు చెలగాటం ఆడాలని చూస్తున్నారు, వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే అని సీత అంటుంది. మరోవైపు రామ్ పిన్ని ప్లీజ్ పిన్ని సీతను అరెస్ట్ చేయొద్దని చెప్పండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఈ విషయంలో నేను కూడా ఏం చేయలేను రామ్, సీత నిజాన్ని నీ దగ్గర కూడా దాచిపెట్టింది, ఆఖరికి తాళి కట్టిన మొగుడు కన్నా కూడా ఆ హంతకురాలే ముఖ్యం అనుకుంది అని మహాలక్ష్మి చెప్తుంది. ప్లీజ్ పిన్ని ఈ ఒక్కసారికి సీతను కన్విన్స్ చేయండి అని రామ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. తప్పు చేసినప్పుడు శిక్ష పడితే గనుక ఇంకొకసారి ఆ తప్పు చేయడానికి వెనకాడతారు అని రామ్ అని గిరి అర్చన చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు శివకృష్ణ లలిత సుమతి సీతను తీసుకుని బయటకు వస్తారు. ఏం శివకృష్ణ ఇప్పుడైనా వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయొచ్చా అని సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. మా అత్తా కోడలను అరెస్ట్ చేయాలని మీరు బాగా కోరుకుంటున్నట్లు.
ఉన్నారు. అరెస్టు చేయండి సిఐ గారు. మీ వెనక ఎవరుండి నాటకాలు ఆడుతున్నారో, ఎవరి వల్ల మీరు ఇలా చేస్తున్నారో నాకంతా తెలుసు అని సీత అంటుంది. ఏంటయ్యా శివకృష్ణ, మీ కూతురు మన పోలీసు వాళ్ళనే అనుమానిస్తుంది అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. మన పోలీసులు వృత్తే అదే కదా సార్, నా కూతురికి మన వృత్తే వచ్చింది అని శివకృష్ణ చెప్తాడు. ఓయ్ మామ, మన ప్రీతి పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళింది. నేను కూడా అత్తారింటికి వెళ్తున్నాను. అక్కడ నిజాన్ని బట్టబయలు చేసి తుప్పరేగ కొట్టి బయటికి వస్తాను. ఈ సీత అంటే ఏంటో తెలుసు కదా నీకు, తప్పకుండా త్వరలోనే బయటికి వస్తాను అని సీత రామ్కి చెప్తుంది. పదండి సిఐ గారు అని సీత అంటుంది. సీత వెళ్తూ మహాలక్ష్మి వైపు చూడగానే మహాలక్ష్మి నేనేంటో చూసావు కదా అని సీత వైపు చూసి కళ్ళు ఎగరేస్తూ ఉంటుంది. ఇక సీత వాళ్ళు అరెస్ట్ అయి పోలీస్ స్టేషన్కు వెళ్ళిపోతారు. జన, మనం కూడా బయలుదేరుతామా అని మహాలక్ష్మి అంటుంది. ఇక జనార్దన్ వాళ్ళు కూడా అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక మరోవైపు రాకేష్ ఫ్యామిలీ మహాలక్ష్మి ఏంటండి ఫోన్ చేయలేదు, ఈరోజు కదా ప్రీతి పెళ్లి క్యాన్సిల్ చేసి ఉంటుంది అని రాకేష్ మదర్ అంటూ ఉంటే సాయంత్రం వరకు వెయిట్ చేసి సాయంత్రం ఫోన్ చేద్దామని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటాడు. ఇంతలో రాకేష్ కోపంగా బయట నుంచి వచ్చి రాజుని ఇసురు కొడతారు. ఏం జరిగిందిరా అని రాకేష్ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఆ మహాలక్ష్మి మాట తప్పింది, ప్రీతి పెళ్ళి జరిగిపోయింది అని రాకేష్ చెప్తాడు. నీకెలా తెలుసురా ఆ విషయం అని రాకేష్ పేరెంట్స్ అడుగుతూ ఉంటే అక్కడ జరిగిందంతా తెలుసుకోమని నా మనిషిని పంపించాను అని రాకేష్ చెప్తూ ఉంటాడు. ఇది నిజమా అని రాకేష్ పేరెంట్స్ అంటూ ఉంటే నిజమే, ఆ మహాలక్ష్మి నా చేతుల్లో ఇచ్చిందే, దాన్ని చంపి మళ్ళీ జైలుకి వెళ్తానని రాకేష్ గన్ తీసుకుని బయటకి రావడంతో రాకేష్ పేరెంట్స్ రాకేష్ చేతిని పట్టుకుని ఒరే మేము చెప్పేది వినరా, ఆ మహాలక్ష్మిని చంపితే ఏం వస్తుందిరా, ఆ మహాలక్ష్మి మాట తప్పింది కాబట్టే మన చెప్పు చేతుల్లో ఉండేలా చేయాలి అని రాకేష్ ఫాదర్ చెప్తూ ఉంటాడు. అంటే ఏంటి డాడ్ అని రాకేష్ అంటాడు. ఇక రాకేష్ ఫాదర్ రాకేష్కి ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకి వినిపించదు. ఇక తర్వాత రాకేష్ మదర్ ఇలా చేస్తే మనకి అంతా మంచి జరుగుతుందండి అని రాకేష్ మదర్ అంటుంది. అసలు మరి ప్రీతి సంగతి ఏంటి డాడ్ అని రాకేష్ అంటాడు. ఇక ప్రీతి గురించి వదిలి మన రెండు కంపెనీలు కలిస్తే మందే పైచేయి అవుతుంది అని రాకేష్ ఫాదర్ చెప్తాడు. సరే డాడ్, మహాలక్ష్మి దానికి ఒప్పుకుందా లేకపోతే నా చేతుల్లో దానికి చావు ఖాయం అని రాకేష్ అంటాడు. ఇక మరోవైపు సిఐ త్రిలోక్ సుమతిని సీతను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తాడు. Welcome back Vidyadevi గారు అని చెప్తూ ఉంటాడు. పారిపోయిన ఈ హంతకురాల్ని మళ్ళీ అరెస్ట్ చేశారా సార్ అని కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటారు. ఈ సిఐ త్రిలోక్ నుంచి ఎవరు తప్పించుకోలేరు అని సిఐ త్రిలోక్ చెప్తాడు. ఈ A1 A2 క్యాండిడేట్స్ని ఇద్దరిని కూడా సెల్లో వేయండి అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.